Repe sukravaram, అలానే amavasya కూడా కనుక రేపు మర్చిపోకుండా తమలపాకు upputho ఈ పరిహారం చేయండి. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. ఘోరమైనటువంటి దృష్టి దోషం కూడా తొలగిపోతుంది. దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. అదృష్టం అనేది మనల్ని వరిస్తుంది. అంతేకాదు, ఎలాంటి దుష్టశక్తులు మన చుట్టూ ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఏ ఎలాంటి చెడు ప్రభావాలు ఉన్నా ఏవి ఉన్నా తొలగిపోతాయి. ఇక ఈ పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. అమావాస్యకి శాస్త్రాల ప్రకారం చాలా ప్రత్యేకమైనటువంటి రోజు ఉంటుంది. అంటే ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే amavasya లక్ష్మీదేవికి ప్రీతికరం. amavasya రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. amavasya అంతటి శక్తివంతమైనటువంటిది. ఈ amavasya రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేసినట్లు అయితే కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. amavasya అంతటి పవిత్రమైనటువంటిది. ఇక amavasya రోజున మర్చిపోకుండా తమలపాకు upputho ఈ పరిహారం చేస్తే కటిక దరిద్రుడు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. అంతేకాదు, దరిద్ర బాధలు ఎన్ని ఉన్నా సరే తొలగిపోయి అదృష్టం అనేది వరిస్తుంది. ఘోరమైనటువంటి చెడు శక్తులు సైతం తొలగిపోతాయి. అంతేకాదు, మన చుట్టూ మనకు మనకే తెలియకుండా మన చుట్టూ ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటాయి. చెడు గాలి ఉంటుంది, దుష్టశక్తుల ప్రభావం ఉంటుంది. ఇలా చెడు శక్తి, చెడు గాలి, దుష్టశక్తుల ప్రభావం ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మనకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. amavasya అంటే సామాన్యమైనది కాదు. ఈ amavasya రోజుల్లో మనం చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవి పూర్తిగా మన చుట్టూ కూడా అంటే ఒక వలయంలాగా ఏర్పడుతూ ఉంటాయి. మన చుట్టూ ఉండేటటువంటి ఎలాంటి చెడునైనా సరే తొలగిస్తాయి. amavasya చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది.
దానిలోనూ శుక్రవారంతో కలిసి వచ్చే అమావాస్య అనేది ఇంకా పవిత్రమైనటువంటిది. అమావాస్య అనేది శుక్రవారంతో కలిసి వస్తే ఈ అమావాస్యకి అత్యంత శక్తులు అనేవి ఉంటాయి అని శాస్త్రం చెబుతుంది. కనుక ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున తమలపాకు ఉప్పు, తమలపాకు ముగ్గురు దేవతల కలయిక, అలానే దొడ్డు ఉప్పు అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. క్షణాలలో మన చుట్టూ ఉండే దరిద్రాన్ని, మన కంటికి కనిపించకుండా ఉండేటటువంటి చెడు శక్తిని తొలగించేటటువంటి శక్తి అనేది ఉంటుంది ఈ అమావాస్యకి. ఈ అమావాస్య రోజుల్లో తప్పకుండా ఈ పరిహారం చేస్తే గనక ఘోరమైనటువంటి అంటే డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలతో ఎదుర్కొనేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, లేదా ఎంత కష్టపడినా సరే చేతిలో డబ్బు నిలవట్లేదు అని బాధపడేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, చేతిలో ధనం నిలకడగా లేదు అనేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఎంత కష్టపడినా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేదు అని, డబ్బు చేతిలో నిలవట్లేదు అని, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు వస్తున్నాయని బాధపడేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు తప్పకుండా ఈ యొక్క శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున ఈ చిన్న పరిహారం చేస్తే ఆ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. మనం కొన్నిసార్లు కొంతమందిని చూసినట్లు అయితే వారు అతి తక్కువ కష్టంతోనే ఎక్కువగా ఎదుగుతూ ఉంటారు. అలానే మరికొంతమంది ఎంత కష్టపడినా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లేక బాధపడుతూ ఉంటారు. ఇక ఈ పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా మనం కొంచెం కష్టపడినా ఎక్కువ అంటే ఫలితం ఉంటుంది. ఎందుకు అంటే మనకు ఎందుకు అంటే మనకు డబ్బు రావాలి అని యోగం ఉన్నా, డబ్బు వచ్చే అవకాశం ఉన్నా కొన్ని రకాల దుష్టశక్తులు అడ్డుకుంటూ ఉంటాయి, డబ్బుని రాకుండా ఆపివేస్తూ ఉంటాయి. అలాంటి దుష్టశక్తులు, చెడు శక్తులు ఏవి ఉన్నా తొలగిపోయి డబ్బు అనేది మనకి రావాలి అన్నా, డబ్బు అనేది చేతి నిండా ఉండాలి అన్నా, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారం రేపు చేయండి. ఇక అన్ని రకాల సమస్యలను కూడా తొలగించే శక్తి ఈ పరిహారానికి ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే తమలపాకు చాలా పవిత్రమైనటువంటిది. అలానే ఉప్పు కూడా ఎంతో శక్తివంతమైనటువంటిది. ఈ రెండింటికి కూడా చెడుని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. మన చుట్టూ మన కంటికి కనిపించని దుష్టశక్తులనే కాదు, మనపై ఏదైనా చెడు ప్రయోగం జరిగినా లేదా మనకి ఎవరైనా దృష్టిని పెట్టినా, ముఖ్యంగా నరదృష్టి. ఈ నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది. ఈ నరదృష్టిని సైతం తొలగించే శక్తి ఈ యొక్క పరిహారానికి ఉంటుంది. ఈ పరిహారం చేసినట్లు అయితే నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాదు మన చుట్టూ ఎలాంటి దరిద్రాలు ఉన్నా సరే తొలగిపోతాయి. ముఖ్యంగా మన చుట్టూ ఉండేటటువంటి దరిద్ర బాధలు తొలగిపోవటమే కాకుండా ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఏవైనా చెడు శక్తులు, ఏవైనా చెడు ప్రయోగాలు జరిగినా అవన్నీ కూడా తొలగిపోయి డబ్బు అనేది దూసుకు వస్తుంది. డబ్బుకు సంబంధించిన ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది.
మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతాయి. అవన్నీ కూడా తొలగిపోయి మన సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. ఏ దుష్టశక్తులు కూడా మనల్ని ఏమీ చేయలేవు. ముఖ్యంగా మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంటే జ్యేష్ఠాదేవి ఉండదు, జ్యేష్ఠాదేవి ఉంటే లక్ష్మీదేవి ఉండదు. జ్యేష్ఠాదేవిని తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే అమావాస్య రోజు ఈ పరిహారం చేయవలసిందే. అమావాస్య రోజు లక్ష్మీదేవి సాయంత్రం సమయంలో భూలోకానికి వస్తుంది. కనుక అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించిన అమావాస్య అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. కనుక ఈ అమావాస్య రోజున చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మన దరిద్రాలను తొలగిస్తాయి. అంతేకాదు, అమావాస్య రోజుల్లో మనం చేసేటటువంటి ఈ పరిహారాలకి దుష్టశక్తుల ప్రభావం అనేది అసలు ఉండదు. ఇక లక్ష్మీదేవి భూలోక సంచారం సంచారం అంటే అమ్మవారు సాయంత్రం సమయంలో భూలోకానికి వస్తారు. తద్వారా అమ్మవారు ఏ ఇంట్లో అయితే మంచి అంటే సువాసన ఉంటుందో, ఏ ఇంట్లో అయితే నియమాలు ఉంటాయో, ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతుందో, అమ్మవారి పారాయణం ఉంటుందో, ముఖ్యంగా అమ్మవారిని తలుచుకుంటారో, అమ్మవారికి ఇష్టమైనటువంటి పనులను చేస్తారో, అమావాస్య రోజుల్లో సింహద్వారం శుభ్రంగా ఉంచి, అంటే డోర్స్ కూడా శుభ్రంగా ఉంచి, గంధంతో సింహద్వారం యొక్క తలుపులపైన స్వస్తిక్ గుర్తును వేసి, గమ్ అంటే మన యొక్క గుమ్మానికి ఎడమవైపు, గడపకి ఎడమ వైపున తమలపాకు పైన దీపాన్ని వెలిగించి అక్కడ కొన్ని అక్షంతలు ఒక రూపాయి కాయిన్ ఎవరైతే పెడతారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. అలానే గుమ్మం పైన కొన్ని పాలను చల్లినట్లు అయితే అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఎందుకంటే గుమ్మం అత్యంత పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర చేసేటటువంటి పరిహారాలు చాలా శక్తివంతమైనటువంటివి. గుమ్మం దగ్గర ఈ పరిహారాలు చేయటం వల్ల కటిక దరిద్రాలు సైతం తొలగిపోయి అష్టైశ్వర్యాలు అనేవి వస్తాయి. ఈ శక్తివంతమైనటువంటి రోజున కొన్ని పరిహారాలు చేయకూడదు. అంటే అమావాస్య రోజున జుట్టు కట్ చేసుకోవటం, గోర్లు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. అమావాస్య రోజుల్లో ఇంట్లో ధూపం వేయాలి. అలానే అమావాస్య రోజుల్లో గుమ్మానికి ఏదైనా అంటే ఒక గుమ్మడికాయ కానీ లేదా ఒక కొబ్బరికాయను కానీ, కొబ్బరికాయను ఒక ఎర్రటి వస్త్రంలో వేసి అందులో కొద్దిగా రాళ్ల ఉప్పును వేసి దానిని గుమ్మానికి బయట వైపున వేలాడదీస్తే ఇంట్లోకి ఏ చెడు శక్తి కూడా రాదు. ఎందుకంటే దొడ్డు ఉప్పు ఏ చెడు శక్తిని కూడా రాకుండా చేస్తుంది. అలానే ఈ ఈ అంటే గుమ్మానికి ఒక గుమ్మడికాయను కూడా కట్టవచ్చు, లేదా ఇలా కొబ్బరికాయనైనా కట్టవచ్చు. ఇక ఈ అమావాస్య రోజున దాన ధర్మాలు చేసిన, నదీ స్నానం ఆచరించిన, దేవాలయ సందర్శనాలు చేసిన, లక్ష్మీదేవిని సాయంకాలం పూజించిన, ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. సంధ్యా సమయంలో పొరపాటున కూడా పాలని, పెరుగు, చింతపండు వంటి వాటిని ఎవరికి దానంగా కానీ డబ్బులకి కానీ ఇవ్వకూడదు. అమావాస్య రోజుల్లో దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెస్తే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అమావాస్య రోజుల్లో దొడ్డు ఉప్పుని తప్పకుండా ఇంట్లోకి తెచ్చుకొని దానితో పరిహారాలు చేయాలి. మరి తమలపాకు upputho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. తమలపాకు చాలా శక్తివంతమైనటువంటిది. ముగ్గురు దేవుళ్ళ యొక్క కలయిక తమలపాకు. తమలపాకుని దొడ్డు ఉప్పు రెండింటినీ కలిపి పరిహారాలు చేస్తే సమస్త పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ తమలపాకు upputho పరిహారం చేస్తాము, కానీ దీనికి కొన్ని నియమాలు పాటించాలి. ఈ పరిహారాన్ని రాత్రి సమయంలోనే చేయాలి. అలానే ఉప్పు అనేది మనం కొత్తగా ఉండేటటువంటి అంటే దొడ్డు ఉప్పుని అప్పుడే తీసుకొని వచ్చి అంటే ఓపెన్ చేయనటువంటి దానిని ఈ పరిహారానికి వాడాలి. ఎందుకంటే దొడ్డు ఉప్పు క్షణాలలో చెడుని తొలగిస్తుంది. క్షణాలలో మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాన్ని తొలగించే శక్తిని కలిగి ఉంటుంది దొడ్డు ఉప్పు. కనుక ఈ దొడ్డు ఉప్పుని ఇంట్లోకి అమావాస్య రోజుల్లో తెచ్చుకుంటే గనక ఆ ఉప్పు ప్యాకెట్ని అప్పుడే ఓపెన్ చేసి పరిహారాలకి వాడాలి. ఇక ఈ పరిహారం ఎలా చేయాలి అంటే దీనికోసమని ముందుగా ఒక తమలపాకుని అంటే పెద్ద సైజులో ఉండే ఒక తమలపాకుని తీసుకొని దానిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆ ఉప్పు ఆ యొక్క తమలపాకు పైన కొద్దిగా అప్పుడే ఓపెన్ చేసినటువంటి దొడ్డు ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన ఒక నిమ్మకాయను కట్ చేసి నాలుగు భాగాలుగా అంటే గుత్తి వంకాయలాగా నిమ్మకాయను కట్ చేసి ఆ నిమ్మకాయ పైన పసుపు, కుంకుమ, కొన్ని మిరియాలను వేసి తరువాత దానిని ఈశాన్యం దిక్కున పెట్టండి. ఇలా పెట్టి రాత్రంతా అలానే వదిలివేయండి. అంటే ఇంట్లో ఏదైనా చెడు ఉంటే ఉప్పు మరియు నిమ్మకాయ లాగేసుకుంటుంది. తమలపాకు యొక్క అనుగ్రహం అంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని, అలానే పార్వతీదేవి అనుగ్రహాన్ని, సరస్వతీదేవి అనుగ్రహాన్ని తమలపాకు కలిగింపజేస్తుంది. ఉప్పు నిమ్మకాయ చెడుని లాగేసుకుంటుంది. ఇక చెడు వెళ్ళిపోయి ఇంట్లోకి మంచి వస్తుంది. వెంటనే మీకు పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. ఒక గంటలోనే మీ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మొదలవుతుంది. మన మనకే తెలియకుండా ఎంతో చెడు గాలి, చెడు శక్తి మన చుట్టూ ఉంటుంది కదా, అదంతా కూడా తొలగిపోతుంది. బ్రహ్మాండమైనటువంటి రాజయోగం కలుగుతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా మన చుట్టూ ఉండేటటువంటి చెడు కన్ను, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటివి కూడా తొలగిపోయి అదృష్టం అనేది హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు శుక్రవారం అలానే అమావాస్య రోజున ఒకే ఒక్క తమలపాకు దొడ్డు upputho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.